హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీ భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక 7 పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి పుంజు వీటి ఫాదర్ బ్రీడ్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఫుల్ రిచ్ వాటాలు, సన్న మొహాలు, సన్న కాళ్ళు, క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలు చూడొచ్చు మనం కూడా. క్వాలిటీలు ఫుల్ రిచ్ వాటాలు. మొత్తం 7 పిల్లలు ఉన్నాయి. వీటి వయసు విషయానికి వస్తే బ్రదర్ మనకి 60 రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. దీనిలో 4 పుంజులు, 3 పెట్టెలు ఉన్నట్టుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే వీటి ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1250 రూపాయలుగా చెప్పడం జరిగింది. బల్క్లో 7 పిల్లలు తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం అనుకునేవారు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే పలనాడు జిల్లా సత్తెనపల్లి నుంచి పండు ఫామ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.